ఈ గోదావరి నీళ్ళ పంచాయతీ ఇంకా వర్తలేదు కదా ఈ బనకచర్ల చేయవాటికి. ఈ రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు, మన telangana నీళ్ళని మలుపుకపోతున్నారు ఆంధ్రోళ్ళు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బగ్గున మండుతున్నారు. గోదావరి నికర జలాలెన్ని, నిల్వ జలాలెన్ని ఫస్ట్ ఈ కేంద్రం లెక్క తెలిసిన తర్వాత మిగిలిన ఏమైనా ఉంటే కొంటపోదురు కానీ ఎక్కడికక్కడ దోసుకపోతామంటే మా బీఆర్ఎస్ పార్టీ telangana సమాజం చూస్తూ ఊరుకుంటుందా అని చెప్పేసి అగ్గిల మీద గుగ్గిలమవుతున్నాడు మన ktr సారు. ఇనూరు రూపారి.
telangana లో ప్రవహించే సింహభాగం ప్రవహించే గోదావరిలో కానీ కృష్ణలో కానీ మా హక్కు తేల్చండి అని కేంద్రాన్ని అడుగుతున్నాం. తప్పేముంది? మా హక్కు మా వాటా తేలకుండా నికర జలాల్లో మిగులు జలాల్లో ఇష్టం వచ్చినట్టు గుంజుకపోతామంటే కుదరదు అని చెప్తున్నాం. మరి మీరు చెప్పే స్ఫూర్తే కరెక్ట్ అయితే మరి కాళేశ్వరం కట్టినప్పుడు అడ్డుకున్నది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? ఉత్తరాలు రాసింది ఎవరు? ఇదే ఆదిత్యనాథ్ దాస్ కాదా? ఉత్తరాలు రాసి కేంద్ర ప్రభుత్వంలో మీ పలుకుబడిని ఉపయోగించి మా ప్రాజెక్టులను అడ్డుకునే ప్రయత్నం చేయలేదా? మేము అడ్డుకుంటలేం. మేమేమంటున్నాం ఇవాళ? స్పష్టంగా మా వాటా తేల్చండి. రేవంత్ రెడ్డి అబ్బసొత్తు తాత జాగీర్ కాదు గోదావరి నీళ్లు. రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు సంతర్పణ చేస్తానంటే telangana ప్రజలు ఊకోరు. నెల రోజుల్లో కమిటీ వేస్తా. ఎవరిని అడిగేస్తున్నావు కమిటీ? ఎవరిని అడిగి వేసినావు కమిటీ? నువ్వు చంద్రబాబు చెప్పగానే కమిటీ వేస్తావు, కమిటీ ముప్పై రోజుల రిపోర్ట్ ఇస్తుంది, కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఫైనల్ అంటావా? ఎవరికి ఫైనల్? నీకు ఫైనల్ కావచ్చు. telangana ప్రజలకు, telangana రైతులకు ఎట్లా ఫైనల్ అవుతుంది? నీకు అంతగానం ఉంటే నీ ఇంటి నీ ఇల్లు అమ్మి చంద్రబాబుకు విగ్రహం కట్టు, మేము వద్దంటలేం. కానీ నువ్వు చేస్తున్నదేంది? telangana ప్రయోజనాలు శాశ్వతంగా. మరి నేను చంద్రబాబుకు ధరాదత్తం చేస్తానంటే మేము ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు, ఆంధ్ర రైతాంగానికి వ్యతిరేకం కాదు, కానీ telangana రైతుల ప్రయోజనాలు నెరవేరే విధంగా ముందు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెండి. నిన్న జరిగిన మీటింగ్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కూడా కాదు. మరి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు, ఇన్ఫార్మల్ మీటింగ్ అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. మరి ఇన్ఫార్మల్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయం, అందులో వేసే కమిటీ, దానికి ఉండే చట్టబద్ధత, దానికి ఉండే ఆమోదయోగ్యత ఏ పార్టీదండి నాకు అర్థం కాదు. ఈ రకంగా అడ్డగోలుగా మాట్లాడి telangana రైతాంగాన్ని కించపరుస్తా అంటే మేము ఊరుకుంటామా?
మేము కాళేశ్వరం కట్టేటప్పుడు అడ్డుకున్నారు కదా చంద్రబాబు సారు, కేంద్రానికి మీరు పొత్తులో ఉన్నారు, మీరు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఎన్నిసార్లు లేఖలు రాయలేదు. ఇప్పుడు మా నీళ్లు మలుపుకపోతుంటే మేము చూస్తూ ఊరుకోవాలా? ఆ నెల రోజుల కమిటీ చేస్తామని చెప్పేసి చంద్రబాబు చెప్తే రేవంత్ రెడ్డి వలుకుతున్నాడు. ఇక ఆయన చెప్తాడు, ఈయన ఏపిస్తాడు అని చెప్పేసి ఈ కమిటీ ఏంది, నీళ్ళ లెక్కేంది, మొత్తం కుద్దు బయట పడ్డాకనే నీళ్లు తీసుకుపోవాలని చెప్పేసి ktr సారు మాట వాజివే. మరి మన telangana నీళ్లు ఆంధ్రలో మలుపుకపోతుంటే చూసుకుంటా ఊకుందామని చెప్పేసి కతిమ్మోలు కూడా రేవంత్ అన్న మాటను సై అంటే సై అంటున్నారు. కానీ కేంద్రం మొత్తం మిగులు జలాలెన్ని, నిల్వ జలాలెన్ని, ఎన్ని నీళ్లు అనే చెప్పేసి లెక్క తేలితే ఎవళ్ళాలు పంచుకుంటే అయ్యే పోతుంది కదా. మరి ఈ కేంద్రం ఎందుకు ఈ రెండు రాష్ట్రాల్లో ఉల్లిపెట్టుకుంటుంటే కేంద్రం చూసుకుంటున్నది? ఎవరి నీళ్ళు ఎన్ని లెక్క తేలాల్సిందే. కృష్ణా జలాలలో కావచ్చు, అట్నే గోదావరి జలాలలో కావచ్చు. ఎవరి నీళ్లు తెలితే ఎవరి వాళ్ళు మలుపుకుంటే ఒడిచేపోతుంది. ఈ లొల్లి ఎందుకుంటుంది అనబట్టి ముచ్చటరికైనా పబ్లిక్.